హ్యాండిక్యాపెడ్. నా వికలాంగుల గ్రూప్ కూడా హ్యాండిక్యాపెడ్స్దే. ఊరు దాటి ఎప్పుడు బయటికి రాలేదు. ఈరోజు మిమ్మల్ని చూస్తుంటే నాకు అసలు తెలియట్లేదు. కానీ మా ఊరు వాళ్ళంతా నేను వస్తుంటే ఒక్కసారి మీరు మా ఊరు రావాలన్నా నా కోరిక అయితే ఇదే. మా నాన్నకి మేము ఐదుగురు సంతానం, రోజు కూలి పని చేసుకునే బతకాలి. పద్నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం వంద రోజులు పని చేపిస్తున్నా నేను. నా భర్త హ్యాండిక్యాప్డే, నేను పుట్టుకతో విక పోలియో, ఎక్కువ దూరం నడవలేను. కానీ నాకు పని చేపించటం అన్నా ఏదన్నా మా మండలంలో తొమ్మిది సార్లు ప్రైజ్ తీసుకున్న ఎమ్మెల్యేలు గారి చేత తొమ్మిది సార్లు వంద రోజులు పద్నాలుగు సంవత్సరాలు పని చేయించాను. కానీ ఏ సంవత్సరం అయినా రోజుకు నూట ముప్పై, నూట నలభై, నూట యాభై రూపాయలకు మించి వేతనం తీసుకోలేదు. ఈ సంవత్సరం రెండు వందల తొంభై రూపాయలు, రోజుకి రెండు వందల తొంభై రూపాయలు. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు వెళ్ళి పది గంటల ముప్పై నిమిషాల వరకు పనిచేస్తున్నాం.